Madhu YouTube భక్తి ఛానల్ ప్రేక్షక వీక్షక భక్త మహాశయులకు నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీ యనమలకుదురు గ్రామం యనమలకుదురు లాకు సెంటర్లో గల ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం. శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానంలో సెప్టెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సోమవారం నుండి అక్టోబర్ రెండు రెండు వేల ఇరవై ఐదు గురువారం వరకు దసరా మహోత్సవాలు ఎంతో కన్నుల పండుగగా జరిగినవి. వాటిని ప్రతిరోజు మా Raju MADHU యూట్యూబ్ భక్తి ఛానల్లో లైవ్ కార్యక్రమాన్ని ఇచ్చి ఉన్నాము. శ్రీ కనకదుర్గా అమ్మవారి దేవస్థానంలో జరిగిన దసరా మహోత్సవాలు పదకొండు రోజుల కార్యక్రమాలని ఒక్కచోట చేర్చి ఒక వీడియోగా మీ ముందుకు తెస్తున్నాం. మీరు చూస్తూ ఉన్నారు, ఆలయానికి వెళ్ళే నాలుగు దారులకు విద్యుత్ అలంకరణలు చేశారు. అలాగే ఆలయం పైన, ఆలయం శిఖరం పైన ఎంతో మిరుమిట్లు గొలిపే అందమైన రంగురంగుల విద్యుత్ కాంతులు వెదజల్లుతూ ఉన్నాయి. యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గా అమ్మవారి దేవస్థానంలో దసరా మహోత్సవాల సందర్భంగా పదకొండు రోజులు అమ్మవారికి పదకొండు రకాల అలంకారాలు చేశారు. భక్తులు అమ్మవారిని దర్శించడానికి వేల సంఖ్యలో హాజరయ్యారు. రోజు రోజుకి ప్రతిరోజు ఆ సంఖ్య పెరిగిందే కానీ తగ్గలేదు. ఆంధ్రప్రదేశ్ దేవాదాయ ధర్మాదాయ శాఖ వారి శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి దేవస్థానం స్థల పురాణాన్ని ఒక్కసారి మనం తెలుసుకుందాం. యనమలకుదురు గ్రామంలో స్థానికంగా నివాసం ఉంటున్న శ్రీ కోరుకొండ కనకదుర్గ అనే భక్తురాలికి అమ్మవారు పూని ఆలయం కట్టించమని భక్తులకు ఆదేశించారు. అమ్మవారి ఆదేశాల మేరకు కృష్ణా జిల్లా పెనమలూరు మండలం యనమలకుదురు గ్రామం యనమలకుదురు లాకుల సెంటర్లో గల వటవృక్షం క్రింద పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో కనకదుర్గమ్మ అమ్మవారి పటము నుంచి స్థానికులు పూజలను నిర్వహించడం ప్రారంభించారు. అలా భక్తులచే పూజలు అందుకుంటున్న అమ్మవారి పటం స్థానంలో విగ్రహం ఏర్పాటు చేయుటకు స్థానికులు నిర్ణయించారు. ఇందుకు ప్రధానంగా నారపశెట్టి సుబ్బారావు గారు మరికొందరు భక్తులు నడుం బిగించి గ్రామస్తులు మరియు భక్తుల వద్ద విరాళాలు సేకరించి ఏప్రిల్ పదిహేను పంతొమ్మిది వందల ఎనభై ఐదున దేవస్థానం నిర్మించుటకు శంకుస్థాపన చేసి నిరాటంకంగా అమ్మవారి ఆలయాన్ని నిర్మించి ఆలయ నిర్మాణం తదుపరి మూల విరాట్టుని జనవరి ఇరవై తొమ్మిది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో వేదమంత్రాల ఘోషతో అమ్మవారి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. నాటి నుండి నేటి వరకు దినదిన ప్రవర్ధమానంగా ఆలయం అభివృద్ధి చెందుతూ అమ్మవారు భక్తులకు కోరిన కోరికలు తీర్చే కొంగు బంగారమై విరాజిల్లుతున్నారు.
యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి దసరా మహోత్సవాల్లో మొదటి రోజు శ్రీ బాలా త్రిపుర సుందరీదేవిగా అలంకరణ చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలు ఆలయ చైర్మన్ శ్రీ కమ్మిలి వీరనాగేశ్వరరావు గారి దంపతులు మరియు మట్ట శ్యామ్ సాయి వెంకట్ గారి దంపతులు మరియు శ్రీ చలమశెట్టి సాయి గారి దంపతులు మరియు శ్రీ గుర్రం హర్షవర్ధన్ గారి దంపతులు. ఈరోజు ప్రసాదదాతలు శ్రీ అనంతనేని చంద్రశేఖర్ ఆజాద్ దివ్య గారి దంపతులు. అమ్మవారికి శరన్నవరాత్రి ఉత్సవాల్లో మొదటి రోజైన బాలా త్రిపుర సుందరీదేవి అలంకారం ఈ తల్లిని ఆరాధిస్తే మనోవికారాలు తొలగుతాయని, నిత్య సంతోషాలు కలుగుతాయని, సర్వసంపదలు కలుగుతాయని అని భక్తుల నమ్మకం. ఈరోజు రెండు సంవత్సరాల నుంచి పది సంవత్సరాల వయసు గల బాలికలను అమ్మవారి స్వరూపంగా భావించి పూజిస్తారు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో రెండో రోజు అమ్మవారిని గాయత్రీదేవి అలంకారం చేస్తారు. గాయత్రీమాత అన్ని మంత్రాలకు మూలశక్తి. ఆ మాత ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలతో కలిగిన ఐదు ముఖాలతో శంకు, చక్ర, గద, అంకుశం ధరించి శ్రీ గాయత్రీదేవిగా భక్తులకు దర్శనమిస్తుంది. గాయత్రీదేవిని ఉపాసన చేస్తే మంత్రశక్తి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయని, గాయత్రీ మంత్రం జపంతో చతుర్వేద పారాయణం ఫలితం లభిస్తుందని, ప్రాతకాలంలో గాయత్రిగాను, మధ్యాహ్న కాలంలో సావిత్రిగాను, సాయం సంధ్యల్లో సరస్వతిగాను ఆమె భక్తుల పూజలు అందుకుంటుంది. గాయత్రీమాత ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖలో రుద్రుడు కొలువై ఉంటారని పురాణాలు చెబుతూ ఉంటాయి. సకల మంత్రాలకు మూలశక్తిగా వేదమాతగా గాయత్రీదేవి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాల కాంతులతో ప్రకాశిస్తూ పంచముఖాలతో సంధ్యావందనం అధిష్టాన దేవతగా దర్శనమిచ్చే అమ్మ గాయత్రీదేవి. గాయత్రీ మంత్రం జపిస్తే ఆ తల్లి అనుగ్రహంతో పాటు వాక్శుద్ధి కలుగుతుంది. గాయత్రీ ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతమవుతుంది. గాయత్రీ మంత్రం జపం చతుర్వేద పారాయణ ఫలితాన్ని ఇస్తుంది అని పురాణాలు చెబుతున్నాయి. ఈరోజు అమ్మవారి గాయత్రీ మంత్రం జపిస్తూ అమ్మవారి దర్శనం సకల మంత్రసిద్ధి, బ్రహ్మజ్ఞానం కలుగుతాయని, అజ్ఞానం తొలగిపోతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఆలయంలో శ్రీ గాయత్రీదేవి అలంకరణకు దాతలు శ్రీ మల్లల గోపీ శ్రీనివాస్ గారి దంపతులు, శ్రీ చలమల శెట్టి శివనాగ పనేష్ గారి దంపతులు, శ్రీ కంతేటి వెంకట యుగంధర్ గారి దంపతులు, శ్రీ కమ్మిలి వీర వెంకట ప్రసాద్ గారి దంపతులు.
ఈరోజు ప్రసాదం దాతలు శ్రీ కోనపు రెడ్డి వెంకటదుర్గారావు గారి దంపతులు, శ్రీ బుట్ట పూర్ణచంద్రరావు గారి దంపతులు, శ్రీ మేకల సాంబశివరావు గారి దంపతులు, శ్రీ చలమశెట్టి శివనాగ పనేష్ గారి దంపతులు. శరన్నవరాత్రుల్లో మూడవ రోజు ఆ అమ్మ శ్రీ అన్నపూర్ణాదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. సకల ప్రాణికోటికి జీవాధారం అన్నం. అందుకే అన్నం పరబ్రహ్మ స్వరూపము అంటారు. ఈ తల్లిని సృష్టి పోషకురాలుగా పోలు కొలుస్తారు. ఆదిభిక్షువైన ఈశ్వరుడికి సైతం బిచ్చము పెట్టిన అమ్మ శ్రీ అన్నపూర్ణాదేవి. కావున ఈ తల్లిని స్మరించుకోవటం వల్ల మేధాశక్తి వృద్ధి చెందటం, మధుర భాషణ, సమయస్ఫూర్తి, బుద్ధి, వాక్శుద్ధి, ఐశ్వర్యం, సంపదలు ప్రసాదిస్తుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఒక చేత్తో అక్షయ పాత్ర, ఒక చేత్తో గరిటా పట్టుకుని సకల జీవరాశుల ఆకలిని, దప్పికలను తీరుస్తూ ఉంటుంది శ్రీ అన్నపూర్ణాదేవి. నిత్యము కొలిచిన వారికి ఈతి బాధలుండవని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ అన్నపూర్ణాదేవికి అలంకరణదాతలు శ్రీ ధనేకుల సురేంద్ర గారి దంపతులు, శ్రీ కెల్లి చంద్రమోహన్ రావు గారి దంపతులు, శ్రీ నున్న సాంబశివరావు గారి దంపతులు, శ్రీ చిరుమావిళ్ళ పుల్లయ్యబాబు చౌదరి గారి దంపతులు. ప్రసాదదాతలు శ్రీ కంకిపాటి సాయికృష్ణ గారి దంపతులు, శ్రీ కటారి మహేష్ గారి దంపతులు, Shri Peketi Nagapavan Kumar and Vinod Kumar brothers, Metta Ravikumar and Sai Kumar brothers. Yanamalakuduru lock సెంటర్లో గల కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో నాలుగవ రోజు కాత్యాయని దేవిగా భక్తులకు దర్శనమిచ్చింది అమ్మ. పార్వతీదేవికి ఇచ్చిన రెండవ పేరే శ్రీ కాత్యాయని దేవి. దుర్గాదేవికి సంబంధించిన రూపాలలో కాత్యాయని రూపం ఒకటి. ఈ దేవి చతురభుజాలతోనూ కుడి చేతి అందు ఒక చేతిలో అభయముద్రతో కలిగి ఎడమ చేతి ఒకదాని అందు చంద్రహాస ఖడ్గంతో మరో చేతి అందు పద్మము శోభిల్లుచుండెను. శ్రీ కాత్యాయని దేవి సింహాసనంపై కూర్చుని అమ్మ ఎరుపు రంగు చీర, బంగారపు అంచు చీర ధరించి బంగారపు ఛాయతో అమ్మవారు ప్రకాశిస్తూ భక్తులకు మోక్షాన్ని ప్రసాదిస్తూ అనుగ్రహిస్తూ ఉంటారు. శ్రీ కాత్యాయనీదేవి అలంకరణదాతలు శ్రీ వెలగపూడి సాంబశివరావు గారి దంపతులు, శ్రీ పడవల కరుణాకర్ గారి దంపతులు, శ్రీ కామిన వెంకటాచలం గారి దంపతులు, శ్రీ మెట్ట తిరుపతిరావు గారి దంపతులు. ఈరోజు ప్రసాదం దాతలు శ్రీ పడవల కరుణాకర్ గారి దంపతులు, శ్రీ గోపవరపు నాగేశ్వరరావు జిఎన్ఆర్ గారి దంపతులు, శ్రీ వెలగపూడి నాగభూషణం గారి దంపతులు, శ్రీ పుప్పాల జయరాజు గారి దంపతులు.
దుర్గమ్మ తల్లి శ్రీ మహాలక్ష్మీదేవిగా దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఐదవ రోజు భక్తులకు దర్శనమిచ్చారు. మంగళప్రదమైన దేవత శ్రీ మహాలక్ష్మీదేవి. మహంకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి అనే రూపాల్ని ఆదిపరాశక్తి ధరించి దుష్ట రాక్షస సంహారం చేసింది. ఒక చేత్తో అభయముద్రతోనూ రెండు చేతులతో కమలాలను ధరించి ఒక చేత్తో వరదహస్త ముద్రలను ప్రదర్శిస్తూ గజరాజులు సేవిస్తుండగా భక్తుల అభీష్టాలను తీర్చే మహాలక్ష్మీదేవిగా సర్వ మంగళకారిణిగా అష్టలక్ష్ముల సమిష్టి రూపమే శ్రీ మహాలక్ష్మీదేవి. శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని దర్శించుకుని పూజ చేస్తే ధన కనక వస్తువాహన ప్రాప్తి కలుగుతుందని, సుఖ సంతోషాలు చేకూరుతాయని భక్తుల నమ్మకం. శ్రీ మహాలక్ష్మీదేవి అలంకరణదాతలు శ్రీ బొప్ప వాసుదేవరావు గారి దంపతులు, శ్రీ పామర్తి దుర్గాప్రసాద్ గారి దంపతులు, శ్రీ తాత వెంకటకిషోర్ కుమార్ గారి దంపతులు, శ్రీ జల్లిబోయిన మాధవరావు గారి దంపతులు. ఈరోజు ప్రసాదదాతలు శ్రీ తాతా వెంకటకిషోర్ గారి దంపతులు, శ్రీ ఇన్నమురి ఉదయ్ కుమార్ గారి దంపతులు, శ్రీ బొప్ప వాసుదేవరావు గారి దంపతులు, శ్రీ జల్లిబోయిన మాధవరావు గారి దంపతులు. యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో ఆరవ రోజు అమ్మవారిని శ్రీ లలిత త్రిపుర సుందరీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఆరాధిస్తారు. సకల లోకాతీతమైన కోమలతత్వం కలిగిన మాతృమూర్తి అమ్మ. నిత్యం కాంతిని వెదజల్లుతూ నాలుగు చేతులతో పాశం, అంకుశం, చెరుకు, విళ్ళపూల బాణాలను ధరించిన రూపంతో శివుడి వక్షస్థలంపై కూర్చుండి కుడివైపున లక్ష్మీదేవి, ఎడమవైపున సరస్వతీదేవులు సేవలు చేస్తూ ఉండగా శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి భక్తులను అనుగ్రహిస్తుంది. అమ్మవారిని శ్రీ లలితా సహస్రనామంతో అమ్మవారిని పూజ చేస్తే త్వరగా అనుగ్రహిస్తుందని భక్తుల నమ్మకం. శ్రీ లలితా త్రిపుర సుందరీదేవి అలంకరణ దాతలు శ్రీ పీలా సోమేష్ గారి దంపతులు, శ్రీ ఆత్మకూరి వీరభద్రరావు గారి దంపతులు, శ్రీ కాజా నాగతానేష్ సాయిబాబా గారి దంపతులు, శ్రీ బెజవాడ వెంకటనారాయణ గారి దంపతులు. ఈరోజు ప్రసాదం దాతలు శ్రీ నడికుదిటి హేమంత్ గారి దంపతులు, శ్రీ కొల్లు శశికుమార్ గారి దంపతులు, శ్రీ చందన సంజీవ్ గారి దంపతులు, శ్రీ పీలా సోమేష్ గారి దంపతులు. శ్రీ దేవి శరన్నవరాత్రుల్లో భాగంగా ఏడవ రోజు అమ్మవారు శ్రీ మహాచండీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు.
ఆదిపరాశక్తి యొక్క రౌద్ర రూపమే మహాచండీ దేవత. కార్య సిద్ధి, దుష్ట శిక్షణ, శిష్టరక్షణ కోసం మహాలక్ష్మి, మహాకాళి, మహాసరస్వతులు త్రిశక్తి స్వరూపిణిగా శ్రీ మహాచండీదేవిగా అమ్మవారు ఉద్భవించారు. ఆమెలో అందరు దేవతలు కొలువై ఉంటారని, అందుకే మహాచండీ అమ్మవారిని ప్రార్థిస్తే సకల దేవతలను ప్రార్థించినట్లే అంటారు అని పురాణాలు చెబుతున్నాయి. శ్రీ మహాచండీదేవి అమ్మవారి అనుగ్రహం వల్ల విద్య, కీర్తి, సంపదలు లభిస్తాయి. శత్రువులు మిత్రులుగా మారతారు. ఏ కోరికతో అమ్మవారిని ప్రార్థిస్తారో ఆ కోరికలను అమ్మ సిద్ధింపచేస్తుందని భక్తుల నమ్మకం. ఈరోజు అమ్మవారిని ఎరుపు రంగు చీరతో అలంకరిస్తారు. ఎరుపు రంగు పూలతో పూజిస్తారు. శ్రీ మహాచండీదేవి అలంకరణకు దాతలు శ్రీ మాగంటి గోవిందరాజులు గారి దంపతులు, శ్రీ కల్లూరి వెంకట భవానీ లీలాప్రసాద్ గారి దంపతులు, శ్రీ పేకేటి వెంకటరమణ గారి దంపతులు, శ్రీ సమ్మెట రాజ్యలక్ష్మి సుధీర్ గారు. ప్రసాదం దాతలు శ్రీ మాగంటి గోవిందరాజులు గారి దంపతులు, శ్రీ యామర్తి శ్రీనివాసరావు గారి దంపతులు, శ్రీ కల్లూరి వెంకట భవానీ లీలాప్రసాద్ గారి దంపతులు, శ్రీ బెజవాడ వెంకటనారాయణ గారి దంపతులు. నవరాత్రి ఉత్సవాల్లో ఎనిమిదవ రోజు అమ్మవారు శ్రీ సరస్వతీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. ఈరోజు పిల్లలు, పెద్దలు అధిక సంఖ్యలో ఆలయానికి విచ్చేస్తారనే ఉద్దేశంతో ఆలయ చైర్మన్ గారి సంక్షేమ సంఘం మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసింది. దీనిని మనం చూస్తూ ఉన్నాం. ఈరోజు సరస్వతీదేవి అమ్మవారిని దర్శనం సకల శుభదాయకం. సరస్వతీదేవిని దర్శించి సేవించడం వల్ల విద్యార్థిని విద్యార్థులకు వాగ్దేవి అనుగ్రహం కలిగి సర్వ విద్యల్లోనూ విజయం పొందుతారు. భక్తులకు అజ్ఞానం, తిమిరాలను తొలగించి వారి హృదయాల్లో జ్ఞానదూతలను ప్రకాశింపజేస్తుందని భక్తుల నమ్మకం. అందువల్ల ఎంతోమంది తల్లిదండ్రులు తమ చిన్నారులను అక్షరాభ్యాసం చేయించడానికి ఈ ఆలయానికి తీసుకుని వచ్చారు. మీరు చూస్తూ ఉన్నారు ఆ తల్లిదండ్రులు ఆ పిల్లలని. ఆలయంలో శ్రీ సరస్వతీదేవి అలంకరణ రోజున అలంకరణ దాతలు శ్రీ చెక్క తిరుపతిరావు గారి దంపతులు, శ్రీ సుంకర విష్ణుభూపతి గారి దంపతులు, శ్రీ పుష్పాల జయరాజు గారి దంపతులు, శ్రీ జనపాల నరసింహారావు గారి దంపతులు. ఈరోజు ప్రసాదం దాతలు శ్రీ సుంకర విష్ణుభూపతి, శ్రీమతి లక్ష్మీనాంచారంబ గారి దంపతులు. శ్రీదేవి శరన్నవరాత్రి ఉత్సవాల్లో తొమ్మిదవ రోజు శ్రీ కనకదుర్గమ్మ శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తారు. దుర్గతులను నివారించే తల్లి పరాశక్తి దుర్గాదేవిగా భక్తులకు అమ్మవారు అనుగ్రహిస్తారు. ఈ అవతారంలో దుర్గముడు అనే రాక్షసుణ్ణి అమ్మవారు సంహరించినట్లుగా పురాణాలు చెబుతున్నాయి. పంచ ప్రకృతి మహాస్వరూపాల్లో మొదటిది శ్రీ దుర్గా రూపము. భవబంధాలలో చిక్కుకున్న మానవుడిని అనుగ్రహించి మోక్షాన్ని ప్రసాదించే అమ్మ కోటి సూర్యప్రభలతో వెలుగొందే అమ్మను ఆర్జిస్తే శత్రుబాధలను తొలగిపోయి సర్వ విజయాలను ప్రసాదిస్తుంది. దేవతలందరి శక్తులు కలగలిసిన ఈ మహోన్నతమైన శక్తి రూపమే ఈ తల్లి. ఎనిమిది చేతులతో ఎనిమిది రకాల ఆయుధాలతో ధరించి శత్రువులను సంహరించే రూపంలో శ్రీ దుర్గాదేవి అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. శ్రీ దుర్గాదేవి అమ్మవారి దర్శనం మనలోని రాగ ద్వేషాలను సంహరించి శాంతి స్వభావాన్ని ప్రసాదిస్తుంది. అమ్మవారి దర్శనం సకల శుభదాయకం. ఈరోజు శ్రీ దుర్గాదేవి అలంకరణకు దాతలు దేవరశెట్టి సత్యనారాయణ గారి దంపతులు, శ్రీ బాసింశెట్టి సత్యనారాయణ గారి దంపతులు, శ్రీ అలపర్తి శివశంకర్ గారి దంపతులు, శ్రీ శలక లక్ష్మీ నరసింహ శ్రీధర్ గారి దంపతులు, శ్రీ అలవర్తి చందు గారి దంపతులు. ఈరోజు ప్రసాదం దాతలు శ్రీ సాయి రామాలయం కమిటీ, శ్రీ పోలుబోయిన కిషోర్ కుమార్ గారి దంపతులు, శ్రీ అలవర్తి నాగ సురేష్ కుమార్ గారి దంపతులు, శ్రీ తిరుమలగిరి శ్రీమన్నారాయణ గారి దంపతులు. కృష్ణా జిల్లా యనమలకుదురు గ్రామంలో వేంచేసి ఉన్న శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో దసరా మహోత్సవాల సందర్భంగా పదో రోజు అమ్మవారు మహిషాసుర మర్దినీదేవిగా భక్తులకు దర్శనమిచ్చారు. అమ్మవారి అన్ని అవతారాల్లోనూ మహిషాసుర మర్దినీదేవి అమ్మవారి మహోగ్ర రూపం అని భావిస్తారు. ఆమె మహిషాసురుని సంహరించి ఆశ్వీజ శుద్ధ నవమి మహర్నవమిగా భక్తులు ఉత్సవాలు జరుపుకుంటారు. అష్టభుజాలతో లోకకంటకుడైన మహిషాసురుణ్ణి సంహరించి అదే స్వరూపంతో స్వయంభువుగా ఇంద్రకీలాద్రిపై వెలిసింది శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి సహజ స్వరూపం ఇదే. ఈరోజు జగన్మాత ఎరుపు రంగు దుస్తుల్లో సింహాసనాన్ని అధిష్ఠించి అష్టభుజాలతో ఆయుధాలను ధరించి సకల దేవతల అంశాలతో మహాశక్తి స్వరూపంగా అమ్మ దర్శనమిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ అలంకారంలో ఉన్న అమ్మవారిని పూజిస్తే సర్వదేవతల అనుగ్రహం కలుగుతుందని అంటారు. మహిషాసుర మర్దినీదేవి ఆరాధన వల్ల భయాల్ని తొలగిపోతాయి, సకల దోషాలు నివృత్తి అవుతాయి, శత్రువులపై విజయం సిద్ధిస్తుందని భక్తుల నమ్మకం. ఆలయంలో శ్రీ మహిషాసుర మర్దినీదేవి అలంకరణదాతలు శ్రీ తోట లక్ష్మీ నరసింహ గారు, శ్రీ వరుదు వేణుగోపాలరావు గారి దంపతులు, శ్రీ యామర్తి శ్రీనివాసరావు గారి దంపతులు, శ్రీ భవానీ భక్తి బృందం. ప్రసాదదాతలు శ్రీ తోట నాగేశ్వరరావు, రామకృష్ణ, లక్ష్మీనరసింహ గారు, శ్రీ ఆకి వెంకట శివశంకర్ గారి దంపతులు, శ్రీ పరుచూరి పవన్ కుమార్ గారి దంపతులు, శ్రీ మండవ శ్రీరామ్ ప్రసాద్, పరుచూరి నందకిషోర్ గారు.
దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా చివరి రోజున శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారికి శ్రీ రాజరాజేశ్వరీదేవి అలంకరణతో భక్తులకు దర్శనమిస్తుంది. రోజుకో అవతారంలో రాక్షసులను సంహరించి లోకానికి శాంతి సౌభాగ్యాలను ప్రసాదించేందుకు గుర్తుగా విజయదశమి జరుపుకుంటారు. ఆనాడు విజయోత్సవం చేసుకుంటూ దేవతలందరూ కూడా అమ్మవారి పరివారంతో సహా సింహాసనం అధిష్ఠించి అమ్మవారి చుట్టూ దేవతలందరూ పర్యవేక్షిస్తూ ఆ తల్లిని కీర్తిస్తూ ఉంటారు. అమ్మవారి రాగతత్వానికి చక్రతత్వానికి సాంకేతికంగా గొడుగు పట్టుకుని వెనకాల పరిచారికలు ఉంటారు. రెండు పక్కల వింజామర్లు విసురుతూ చెలులుంటారు. అమ్మవారి మనసుకు ఆహ్లాదం కలిగించడానికి వీణలు, మృదంగములు మొదలైనటువంటి సంగీత వాయిద్యాలు మోగిస్తూ సంతోషాన్ని కలిగిస్తూ పరివారమంతా కొలువు తీరి ఉంటుంది. పరమ శాంత స్వరూపిణిగా వీర హాసనంతో ఒక కాలు పైకి మడచి ఒక కాలు కింద పాద పాదపీఠం మీద పెట్టి ఒక చిలక భుజం మీద ఉండగా పరమేశ్వరుడు అంకమును ఆసనముగా చేసుకుని చేతిలో చెరుకుగడను చిరుమందహాసంతో ప్రకాశవంతమైన తేజంతో అమ్మవారు దర్శనమిస్తారు. సకల భువన భాండములకు రాజరాజశ్రీదేవి ఆరాధ్య దేవత. మహా త్రిపుర సుందరిగా ఈ దేవత త్రిపురాంతకంలో పూజలు అందుకుంటుంది. ఆమె యొక్క ప్రశాంతమైన చిరునవ్వు, చల్లని చూపులు భక్తులను అనుగ్రహిస్తాయి. సమున్నతమైన దైవిక శక్తిని ఆమె ప్రతీక. చేపట్టిన ప్రతి పనిలోనూ విజయాన్ని సాధించిన నేర్పు కలిగి ఉండటం, ఉన్నతమైన భావాల్ని వ్యాప్తి చేయటం రాజరాజేశ్వరి అవతారం నుంచి అందుకోవలసిన స్ఫూర్తి. ఈ అవతారంలో అమ్మవారు ఒక చేతిలో చెరుకుగడ, ఇంకొక చేతిలో రాగస్వరూపములను పాశముగా కుడివైపున పైన ఉన్న హస్తంలో క్రోధమును అంకుశముగాను, ఇంకొక చేతిలో అభయముద్రతో భక్తులను అనుగ్రహిస్తూ దర్శనమిస్తారు. ఈరోజు అమ్మవారి దర్శనం సకల విజయాలు కలుగుతాయని భక్తుల నమ్మకం. చెరుకు ఆత్మజ్ఞానాన్ని సూచిస్తుంది. దసరా పండుగ విజయదశమి నాడు శ్రీ రాజరాజశ్రీదేవి అలంకరణ దాతలు శ్రీ ఆకి వెంకట శివనాగరాజు గారి దంపతులు, శ్రీ పాదాల ప్రభాకర్ గారి దంపతులు, శ్రీ పరుచూరి పవన్ కుమార్ గారి దంపతులు. ప్రసాదదాతలు శ్రీ మార్కండేయ భక్తి బృందం, పులిమిబాబు తులసి గారి దంపతులు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా కృష్ణా జిల్లా తాడిగడప మున్సిపాలిటీ ఒకప్పటి పెనమలూరు మండలం యనమలకుదురు గ్రామం యనమలకుదురు లాకు సెంటర్లో గల శ్రీ కనకదుర్గమ్మ అమ్మవారి ఆలయంలో పదకొండు రోజులు అమ్మవారి పదకొండు అలంకరణలు ఎంతో వైభవోపేతంగా చేయటం జరిగింది. ప్రతిరోజు ఒక అమ్మవారిని ప్రజలు ఎంతో భక్తి శ్రద్ధలతో వేకువజాము నుండే వేచి ఉండి దర్శించుకొని తమ మొక్కులను తీర్చుకొనడం జరిగింది. ఈ పూజలందుకున్న అమ్మవారు గ్రామోత్సవానికి బయలుదేరుతున్నారు.